పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు నిర్వహించిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు నిర్వహించిన పెండింగ్ బిల్లులను, క్రీడా ప్రాంగణం నిర్వహించిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, పల్లె ప్రకృతి వనంలో పనిచేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, పల్లె ప్రకృతి వనంలో సర్పంచుల పెండింగ్ బిల్లులను, సర్పంచుల పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు నిర్మించిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచుల పెండింగ్ బిల్లులను, సర్పంచుల పెండింగ్ బిల్లులను.
గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లు వెంటనే, గ్రామ పంచాయతీ.
సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల ఆత్మహత్యలను.
ఇవ్వాలి. సర్ నివారించాలి. సర్పంచ్ బిల్లును ఇవ్వకుండా ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వం మొండి వైఖరి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి. బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను.